అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కొలువైన తిరుమలలో అనేక ప్రకృతి అందాలు మరియు స్వామివారిని చూడడానికి వచ్చే రోడ్డు మార్గం నందు కొన్ని మహాత్యమైన గుడులు ఉన్నాయి. స్వామివారిని చూడడానికి వచ్చే ఘాటు రోడ్డు మార్గంని నిర్మించడానికి చాలా కష్టాలు రావడం జరిగాయని, భక్తులు స్వామివారిని చూడడానికి రోడ్డు మార్గంలో రావడం ఆ సమయంలో చాలా కష్టంగా మారిందని చెబుతూ ఉండేవారు. వెంకటేశ్వర స్వామి ఆడపడుచులుగా అక్కగార్లు ఇక్కడ ప్రసిద్ధి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏడుగురు సోదరీమణులు ఉన్నట్టు చరిత్ర చెబుతోంది. తిరుమల కొండపైకి నడిచి వెళ్లే రోడ్డు మార్గంకు ఎడమవైపు చిన్నపాటి గుడి దర్శనమిస్తుంది. ఈ గుడిలోనే అక్కగార్లు దర్శనమిస్తారు. ఈ గుడిలో ప్రతి ఏటా కార్తీక మాసం సమయంలో పూజలు నిర్వహించడం ఆనవాయితీ. పురాణాల్లో తెలిపిన విధంగా Brahmi, Indrani, Vaishnavi, Kaumari, Varahi, Maheshwari, Chamundi ఈ 7 అక్కగార్లు ప్రతిరూపాలు పూజలు అందుకుంటూ తిరుమల క్షేత్రానికి రక్షణ కవచంగా ఉన్నట్లు ప్రతిది. మొదటి ఘాటు రోడ్డు నిర్మాణ సమయంలో ఇప్పుడు ఉన్న ఈ ప్రదేశంలో అక్కగార్ల శిలాలు ఉండేవని ప్రతీత. రోడ్డు నిర్మాణంలో ఈ శిలలు తొలగించి రోడ్డు వేశారు అని, దీని తర్వాత ఘాటు రోడ్లో జరిగే పరిణామాల దృష్ట్యా TTD ఉన్నతాధికారులు ఒక పెద్ద బండరాయి కింద ఈ అక్కగార్లను ప్రతిష్ఠించినట్టు చెబుతూ ఉంటారు. ప్రతిష్ఠించిన తరువాత తిరుమల ఘాటు రోడ్డు సాఫీగా సాగాయని చెబుతారు.